హాయ్ అండి, నమస్తే. మళ్ళీ కొత్త శారీస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మనకి శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టడానికి, మనం కట్టుకోవడానికి గిఫ్ట్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి శారీస్. కలర్ఫుల్గా ఉన్నాయి, బార్డర్ వస్తాయి, మనకి క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నచ్చిన వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీస్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. డౌన్ చేయనా కెమెరా? మంచి మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ చాలా బాగుంది చూడండి. శారీ ఎంత బాగుందో. ఈ బార్డర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ ఇలా మధ్యలో వస్తాయి. మనకు బ్లౌజు శారీ మొత్తం ఇలా ఉంటుందండి, సేమ్ ఇలానే ఉంటాయి. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, లైన్స్, పళ్ళు ఇలా వస్తుందండి. సేమ్ మనకు ఫోటో ఎలా ఉంటే అలానే ఉంటుంది చూడండి. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది మనకు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్లో చిన్న లైన్స్ వస్తాయి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కలర్స్ చూపిస్తా దీంట్లో చూడండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు ఒక కలరే అంటే పింక్ గ్రీను అలా వచ్చేవి, కానీ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. శారీ చూసారా, పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి పళ్ళు పాటు బ్లౌజ్ సేమ్ ఇలానే వస్తుంది. చాలా బాగున్నాయి. ఈ కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ చెప్తానండి. మంచి నెమలి కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. మంచి నెమలి కలర్ చూడండి, మంచి నెమలి కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. 600 అండి, 600 ఫ్రీ షిప్పింగ్. 600 అండి, ఓన్లీ 600. మంచి వైన్ కలర్ అండి, బ్లూ కలర్ అనమాట శారీ. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా ఉంటుంది. బాగుంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓన్లీ 600 రూపీస్. రిచ్గా ఉంటాయి శారీస్. మనం చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. పింక్ కలర్, పింక్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? పింక్కి బ్లూ కాంబినేషన్ అనమాట. చూడండి, పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. శారీ ఓవరాల్గా చాలా బాగున్నాయండి. దీంట్లో ఎర్రమట్టి కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ నచ్చినా మీకు. ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ మధ్యలో వస్తుంది అనమాట మనకి. చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you so much అండి.